నామినే పై స్కేలుగా ఇవ్వాలని అది ఇది చేసిన కోరుతున్నామని ఇది చేసిన గత ఆరు సంవత్సరాల నుంచి ఇదే ధరణాలు చేస్తూ ఉన్నాము ఇదే సమ్మెలే చేస్తూ ఉన్నాము మమ్మల్ని గవర్నమెంట్ ఎవరూ పట్టించుకోలేదు మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలన్నాము మొన్నటికి మొన్న రాష్ట్రం విడిపోయి కొత్తగా వచ్చిన రాష్ట్రం కూడా తెలంగాణలో పేస్కేళ్లు అమలు చేసి వాళ్ళకి వేతనం వేతరణిస్తారు కాబట్టి మాకు కూడా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారు మాకు ఫేస్కాయలు కేటాయించాలని నామినీగా ఉండే తల్లి తండ్రులు అరవై ఐదేళ్ళు పైబడి మూలన పడి మంచాన పడి ఉన్నారు కాబట్టి వాళ్ళకి బదులు వాళ్ళ కొడుకులు వాళ్ళ పిల్లలు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి నామినీగా విఆర్గా గుర్తించి ఉండే వాచ్మెన్ వాచ్మెన్ అటెండర్ విఆర్ఓ మాకి కేటగిరీ ప్రకారము మా కోటాలో ఎంత మాకు ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆకే రిజర్వేషన్ ప్రకారం మాకు కేటాయించాలని కోరుచున్నాము ఇట్లు కనేకల మండలం గ్రామ గ్రామవీహార్య తలారి అని